Welcome to Siti Luxettipet Daily News. Mancherial నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆదేశాల మేరకు లక్షెట్టిపేట మండలంలోని చందారం గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సోమవారం ప్రొసీడింగ్స్ పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం అందరికీ ఇల్లు ఇస్తానని మాట మార్చి ఎవరికీ ఇల్లు ఇయ్యలేదని ఆరోపించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన మాట ప్రకారం గ్రామాలలో నిరుపేదలను గుర్తించి అర్హులైన వారికి ఇళ్లను మంజూరు చేస్తున్నామని తెలిపారు. అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అర్హులను గుర్తించి అందజేస్తారని వారు పేర్కొన్నారు. లక్షెట్టిపేట మండలంలోని మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిసిసి అధికారి ప్రతినిధి పూర్ణ చందర్రావు, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పెంగిలి రమేష్ చేతుల మీదుగా ఇందిరమ్మ ఇండ్లు ప్రొసీడింగ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్, బొప్పు సుమన్, మల్లికార్జున్, రవీందర్, పోచన్న, హరీష్, కాంగ్రెస్ నాయకులు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, ప్రేమ్ సాగర్ రావు గారు.
లేదు, అక్కడనే ఇక్కడ ఫోటో దిగి మళ్ళా అక్కడనే. అదే ఫోటో దిగుడే.
జై పిఎస్ఆర్, జై రేవంత్ రెడ్డి.
కల్పన రాలే. ఉంది, సరిపోతుంది.
నువ్వు రాలే.
చిన్న అమృత, ఎర్ర గంగమణి, అర్జుడు, దుబ్బల లలిత, వైద్య జ్యోతి, మామిడి వెన్నెల,
నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇందిరమ్మ ఇండ్ల పత్రాల పంపిణీలో భాగంగా చందార గ్రామంలో మరి పత్రాల పంపిణీ మరి ముగ్గులు వేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. ఆ తర్వాత గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఒక ఇల్లు కూడా రావడం జరగలేదు. మరి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి ఇక్కడ మన ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ టైగర్ మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే కావడంతో మరి మన మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి పథంలో పయనిస్తుంది. మరి అందులో భాగంగానే మరి ఈరోజు చందారం గ్రామంలో ముప్పై మూడు ఇండ్లు పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇండ్లను మరి తొందరగా కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి దానికి మీకు తెలుసు, మరి ఎప్పుడైతే ఫస్ట్ బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు, ఆ తర్వాత గోడలకు రెండు లక్షలు, ఆ తర్వాత స్లాబ్ కాగానే రెండు లక్షలు, మిగతా పనుల తర్వాత లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మరి ఎలాంటి మధ్య దళారులకు సంబంధం లేకుండా డైరెక్ట్ అకౌంట్లే పడతాయి. ఎవ్వరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ప్రేమ్ సారావు దాని గురించి పదే పదే చెప్తా ఉన్నారు. మరి దీన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మరి మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ముఖ్యంగా మహిళలకు మరి గవర్నమెంట్ రాగానే మరి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా కరెంటు కూడా రెండు వందల యూనిట్ల వరకు అంటే దాదాపు మన గ్రామంలో తొంభై తొమ్మిది శాతం మందికి మరి కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు తెలుసు, అంతకుముందు దొడ్డు బియ్యంతో ఇబ్బంది పడ్డం, బ్లాక్ మార్కెట్ జరిగింది. మరి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రేమ్ సారావు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గత యాభై సంవత్సరాలలో మన మంచిర్యాల నియోజకవర్గంలో, పాత లక్ష్మీ నియోజకవర్గంలో ఎవరి చేయని విధంగా గత పదిహేను పదహారు నెలలనే దాదాపు రెండు వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన గ్రామంలో కూడా మరి ఒక ఎస్సీలకు కమ్యూనిటీ హాల్ కావడం కానీ, ఇప్పుడు యాభై లక్షలతో ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద మరి డ్రైన్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా
లక్షెట్టిపేట మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు గాను కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేసే ప్రక్రియ మొదలైంది. ఈ ఇంటి పత్రాలను, ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను ప్రతి గ్రామానికి గ్రామ నాయకులుగా మండల నాయకులు అందరు కలిసికట్టుగా వెళ్ళి వారికి ఈ ఇండ్ల పత్రాలను అందజేయడం జరుగుతుంది.
అందరూ లలిత రమ్మా ఇటు.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ప్రజల క్షేమం కోసం, అక్కడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచిర్యాల శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ప్రజాబాంధవుడైనటువంటి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఎనలేని కార్యక్రమాలు ప్రతి గ్రామంలో చేస్తున్నారు. ఇలా ఇందిరమ్మ ఇండ్లకు వస్తే ఇలా మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు గాను నాలుగు వందల డెబ్బై ఐదు ఇండ్లు ఇలా మంజూరు చేసి వారందరికీ ఈ ధృవపత్రాలు అందజేయడం జరుగుతుంది. వారిని తొందరగా ఇండ్లు స్టార్ట్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. ఇలా పేదలు ఎక్కడికి ఏ గ్రామానికి పోయినా కూడా సుఖ సంతోషంగా వారు వాళ్ళ ముఖంలో ఆనందాన్ని మేము వ్యక్తం మనం చూడడం జరుగుతుంది. అంటే గత పాలకుల్లో ఎంత పేదల పక్షాన నిర్వీర్యం చేశారో ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ప్రతి గ్రామానికి పోతే అప్పుడు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఆశలు చూపించి ఆనాడు పది సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ప్రజల్ని మభ్యపెట్టి గద్దెనెక్కినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు గ్రహించి వారి పాతాళలోకంలో తొక్కితే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజల క్షేమం కోసం ప్రజల కోసమే ఇలా నిరంతరం పరితపిస్తూ ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఇలా ప్రజల చెంతకు తీసుకొచ్చే సందర్భం ఉన్నది. దాంట్లో భాగంగా ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా ప్రతి గ్రామంలో ఇలా గృహజ్యోతి పథకం ద్వారా కూడా ఇలా ప్రతి ఇంటింటికి ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా పేదవాడికి మూడు పూటల భోజనం కడుపు నిండా భోజనం చేయాలనే ఆలోచనతో ఇలా రేషన్ షాపుల్లో ప్రతి మనిషికి ఆరు కిలోలకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇచ్చి ఈ మూడు పూటల భోజనం ఇచ్చే సందర్భం జరుగుతుంది. అదే కాకుండా ఈ రోజు సాయంత్రం మూడు గంటలకు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇలా రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా విడుదల చేయడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ప్రజలు గ్రహించాలి, ఎక్కడైనా కూడా రైతులకు కానీ ప్రజలకు కానీ పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరిని ఆదుకునే అటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము చెబుతున్నాం. ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అమలు చేసేటువంటి పథకాలు ఖచ్చితంగా వాడి వారి అకౌంట్లోకి పోయే విధంగా ఎక్కడ కూడా మధ్య దళారీ వ్యవస్థ రాకుండా చూసి ఇలా ఈ ఐదు లక్షల రూపాయల ఇండ్లను కూడా ఇలా వారి అకౌంట్కే తీసుకొచ్చి వాళ్లకు విడతల వారిగా నాలుగు విడతల్లో ఒకటి బేస్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి కార్యక్రమం చేసిన తర్వాత ఇంటికి లక్ష రూపాయలు, తర్వాత గోడలు పూర్తి అయిన తర్వాత లక్ష రూపాయలు, స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు, మిగతా పూర్తి పనులు కంప్లీట్ ప్లాస్టింగ్ అని పూతలతో సహా మొత్తం గృహప్రవేశం చేసే టైం వరకు అది లక్ష రూపాయలు ఇస్తూ వారి ముఖంలో ఆనందాన్ని చూడాలి. వాళ్ళు ఈ రోజు ఒక్కొక్క పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి కుటుంబాలను చూస్తే ఇలా మాకు ఆశ్చర్యం వేస్తుంది. కనీసం రేకులు లేవు, కవర్లు కప్పుకొని చినిగిపోయిన కవర్లు ఉన్నటువంటి సందర్భం వాళ్ళను వాళ్ళను దృష్టిలో చూసుకొని మొదటి విడతగా వాళ్ళకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. రెండో ప్రాధాన్యతగా రెండో విడతలో మిగతా వారందరూ కూడా ఇల్లును మంజూరు చేసి కనీసం మన మంచిర్యాల నియోజకవర్గంలో ఏ పేదవాడు కూడా నాకు ఇల్లు లేదు అనే అటువంటి అవకాశం తీసుకురావద్దని పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ఆకాంక్ష కూడా అదే. దాన్ని మేము ఖచ్చితంగా మా గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో వారిని గుర్తించి ఖచ్చితంగా వారందరికీ ఇండ్లు మంజూరు చేసే ప్రక్రియ మొదలు పెడుతున్నాం. రెండో విడత కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఆ విడత మొత్తం లిస్టు కూడా తయారు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదే కాకుండా రైతు సోదరులు చూస్తున్నారు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు వందల రూపాయల బోనస్ తీసుకొని ఆ వారు కూడా ఆనందంలో ఉన్నారు. ఎక్కడ కూడా ఎండాకాలం అయినటువంటి ఏసంగి పంట కూడా నీరు ఎక్కడ కూడా వర్షాకాలం ఏ విధంగా నీరు పారుతుందో ఆ ఏసంగి కూడా నీరు వారే విధంగా రమా సహిత సత్యనారాయణ స్వామి ఎత్తిపోతల పథకం ద్వారా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మా రైతాంగానికి నిరంతరం నీళ్లు వచ్చే విధంగా చేసిన ఘనత మా ప్రేమ్ సాగర్ రావు సార్కు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు రానున్నటువంటి ఇంకా మునుముందు రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ ట్యాక్సీల రూపంలో వచ్చినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పేద ప్రజల కోసం ప్రజానికానికి ఖర్చు చేయాలి. ఎక్కడ కూడా ఈ ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినటువంటి దోపిడీ కానీ అలాంటి ఎక్కడ కూడా జరగొద్దని చెప్పి ఇలా వచ్చినటువంటి రూపాయి అయినా ఏదైనా కూడా ప్రతి సొమ్ముని పేదలకు పంచాలన్న ఆలోచనతో ఎనలేని సంక్షేమ పథకాలు తీసుకురావడం ముందు ముందు రోజుల్లో మనం చూస్తాం. ప్రజలు కూడా దాన్ని హర్షిస్తున్నారు కాబట్టి మేము సంతోషిస్తున్నాం. ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోతా అంటే మాకు కూడా ఆనందం వస్తుంది. కానీ రానున్నటువంటి రోజుల్లో మును ముందు స్థానిక ఎన్నికలలో మా పెద్దలు గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎవరికైతే అర్హత ఉన్న వ్యక్తిని ఆ గ్రామంలో నాయకుడిగా నిలబెట్టి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎవరినైతే నిలబెడతారో వారికి మీ మద్దతు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానమ్మా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ గ్రామ
తరఫున మాట్లాడుతున్నాను. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మ్యాక్సిమం చాలా త్వరితగతిన పూర్తి చేస్తున్నారు. దీనికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వ్యక్తిగతంగా చెప్పాలంటే మా ప్రేమ్ సాగర్ రావు గారు పార్టీలకు అతీతంగా అధికారంలో ఉన్నా లేకపోయినా ఆడవాళ్ళని ప్రతి సంవత్సరం సత్కరిస్తూ వస్తున్నారు. వాళ్ళ తండ్రి తరఫున వాళ్ళకి గౌరవ గౌరవమానాలతో చీరలు ప్రతి బతుకమ్మ పండుగకి వాళ్ళ ఇంటి ఆడపడుచుగా భావించి అందిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన త్వరగా అందరూ ఇల్లు పూర్తి చేసుకుని తొందరగా ఇళ్లలోకి వెళ్ళాలి, కొత్త సంవత్సరం వచ్చేసరికి ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ఇంట్లో ఉండాలి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన చేస్తున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అంతేకాకుండా మన లక్షెట్టిపేటలో అత్యంత సౌకర్యవంతమైనటువంటి స్కూల్స్ నిర్మించారు. అది విద్యార్థులందరికీ చాలా ఉపయోగకరమైనటువంటి విషయము. అంతేకాకుండా కాలేజీ కూడా పెట్టడం వల్ల చాలామంది విద్యార్థులు చదువు లేక సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు కోల్పోయి విజ్ఞానం లేక పెడదారులు పెట్టి అనేక నిరుద్యోగాలకి దుర్వ్యసనాలకి అలవాటు పడుతున్నారు. ఇవన్నీ లేకుండా చేసినందుకు ఆయనకి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సురేఖాదేవి అండ్ మన ప్రేమ్ సాగర్ రావు గారికి ఆ భగవంతుడి తరఫున ఆశీర్వచనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారికి thank you very much. మా ఊరి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.